భారతీయ జనతా పార్టీ రెండు వేల ఇరవై నాలుగు కార్యశాల వర్క్ షాప్ లో భాగంగా నేడు vemulawada నియోజకవర్గంలోని రుద్రంగి, కథలాపూర్ మరియు మేడిపల్లి మండల కేంద్రాల్లో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని vemulawada నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ చెన్నమనేని వికాస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీజేపీ యొక్క సిద్ధాంతం నేషన్ ఫస్ట్, పార్టీ నెక్స్ట్, సెల్ఫ్ లాస్ట్ అను సిద్ధాంతంతో పనిచేస్తున్నామని, వేరే ఏ పార్టీకి ఇలాంటి సిద్ధాంతాలు లేవని, బీజేపీతోని దేశ భద్రత సమగ్రత సాధ్యమవుతుందని, కాబట్టి దేశ భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం బీజేపీలో చేరాలని ప్రజలకు పిలుపునిచ్చారు. అనంతరం పలు గణేష్ మండపాలను సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రుద్రంగి మండల అధ్యక్షులు అశోక్ రెడ్డి, ఓబీసీ జిల్లా అధ్యక్షులు నంద్యాడ వెంకటేష్, సీనియర్ నాయకులు గణేష్, కథలాపూర్ మండలం అధ్యక్షులు సత్యనారాయణ, కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు గోపాల్ రెడ్డి, సీనియర్ నాయకులు వెంకటేశ్వరరావు, భద్రి సత్యం, లక్ష్మీనారాయణ, పిడుగు ఆనంద్ రెడ్డి, గాంధారి శ్రీనివాస్, మహేష్, ప్రతాప్, కిషోర్, అనిల్, వెంకటేష్, బీజేపీ మేడిపల్లి మండల అధ్యక్షులు ముంజం శ్రీనివాస్, మండల సభ్యత్వ incharge Surabhi Naveen, parliament incharge Dasarath Reddy, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీపీ ఇజ్రాయిల్, ఎంపీటీసీలు, కార్యకర్తలు, నాయకులు, యువత తదితరులు పాల్గొన్నారు.
నడ్డా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, డాక్టర్ వికాస్ రావు సార్ గారి నాయకత్వం, డాక్టర్ వికాస్ గారి నాయకత్వం. భారత్ మాతా కీ జై.
రుద్రంగిలో భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభోత్సవం జరిగింది. మరి భారీ ఎత్తున బీజేపీలో చేరాలని మేము ప్రచారం చేస్తున్నాము. ఎందుకంటే బీజేపీతోనే దేశ భద్రత, సమగ్రత సాధ్యం. ఈరోజు భారతీయ జనతా పార్టీ సిద్ధాంతమే nation first, party next, self last. ఏ రాజ ఏ రాజకీయ పార్టీకి ఈ సిద్ధాంతం లేదు. మరి గొప్పగా మన పిల్లల భవిష్యత్తు కోసం, దేశ భవిష్యత్తు కోసం అందరూ బీజేపీలో మరి చేరి దేశ సైనికులుగా కావాలని ఈ సందర్భంగా నేను అందరికీ కోరుతున్నాను. మనందరం కలిసి మరి నరేంద్ర మోడీ నాయకత్వంలో భారతదేశాన్ని విశ్వగురు తిరిగి మళ్ళీ చేయాలని మనందరం దృఢ సంకల్పంతో ముందుకెళ్ళాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. మరి మోడీ అంటే సామాన్యుడు కాదు, మోడీ అంటేనే త్రీ డి, మోడీ నమూనా, నరేంద్ర మోడీ గారి మోడల్ త్రీ డి మోడల్. మరి త్రీ డి అంటేనే దేశం, ధర్మం, డెవలప్మెంట్. ఈ మూడింటి కోసం భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయాలి. నవభారత నిర్మాణానికి మనందరం నాంది పలుకుదామని సందర్భంగా కోరుకు కోరుకుంటూ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ప్రారంభోత్సవం జరుగుతుంది. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ సభ్యత్వం అంటే దేశాన్ని బలపరచడమే. అంటే భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం దేశం, తర్వాత పార్టీ, తర్వాత మనం. నేషన్ ఫస్ట్, పార్టీ నెక్స్ట్, సెల్ఫ్ లాస్ట్ అనే సిద్ధాంతం. మరి దీంట్లో ఎంతమంది చేరితే పార్టీకి మంచిది, దేశానికి మంచిది అని ప్రజలలో ఇది మనం తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఈ చరిత్ర, ఈ సిద్ధాంతం ఏ పార్టీకి లేదు. భారతీయ జనతా పార్టీలో చేరిన వాళ్ళు చాలామంది దాదాపు జీవితాంతం ఉన్న వాళ్ళు ఇక్కడ చాలామంది ఎన్నో ఏళ్ళ నుంచి ఉన్నారు, అలాంటి సిద్ధాంతంతో ఉన్నారు, కట్టుబడి ఉన్నారు. ఇవాళ మనం చూసుకుంటే పార్టీలు కండువాలు మారినట్టు మారుతున్నారు, దాంతో గొడవలు కూడా జరుగుతున్నాయి. కానీ చాలామంది సిద్ధాంతాన్ని కట్టుబడి ఉన్న పార్టీ బీజేపీ. అలాంటి పార్టీతోనే దేశ భవిష్యత్తు భవిష్యత్తు బాగుంటుందని మన గ్రామాలలో మీరు చెప్తేనే వాళ్ళు చాలా మంది చేరుతారు. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు మరి మంచి నిబద్ధతతో, నిష్ఠతో ఖచ్చితంగా బూతుకి రెండు వందల మంది అనుకుంటున్నాము. అందరూ పెద్ద ఎత్తున మంచి ఉత్సాహంగా అందరూ చేర్చుకోవాలి. రాబోయే రోజుల్లో భారతదేశాన్ని విశ్వగురు నరేంద్ర మోడీ గారు చేసే దిశలో పనిచేస్తున్నారు. మనం కూడా మన వంతు బాధ్యతగా గ్రామాలలో ఎక్కువ మందిని పార్టీలో చేరితే వారి నాయకత్వం బలోపేతం అవుతుంది, దేశానికి మనం సేవ చేసినట్టు అవుతుంది. కాబట్టి మనందరము ఈ ఉద్యమంలో నడుము కట్టుకొని ముందుకెళ్ళి ఎక్కువ మందిని చేర్చాలని సందర్భంగా మనవి చేసుకుంటున్నాను. అదే కాకుండా మరి ముఖ్యంగా స్థానిక సంస్థల ఎలక్షన్లు వస్తున్నాయి. మరి ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం దానికి స్థానిక సంస్థల ఎలక్షన్లకు కూడా మనం పునాదులా వాడుకోవచ్చు. వాళ్ళందరికీ మరి నరేంద్ర మోడీ గారు చేసే సేవా కార్యక్రమాలు, దేశ భవిష్యత్తు గురించి మరి బీజేపీ ద్వారా ఎంత బాగుంటుందో చెప్పి మరి స్థానిక సంస్థల్లో కూడా మనం పెద్ద ఎత్తున గెలవడానికి పునాదులు వేస్తారని మీకు అందరికీ మనవి చేస్తూ, మరి ఇక్కడ నుంచి ఖచ్చితంగా కత్లాపూర్ నుంచి ఎక్కువ మంది ప్రజాప్రతినిధులు గెలవాలని నేను కోరుకుంటూ, మరి మీరందరూ తప్పకుండా చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఈ స్ఫూర్తి మీరు ఇక్కడ నుంచి గ్రామాలలో తీసుకెళ్ళాలి. ఖచ్చితంగా మరి రికార్డ్ బ్రేక్ చేస్తారని నేను కోరుకుంటూ మీకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
ఇవాళ శాసనసభకు పోటీ చేసినటువంటి పెద్దలు వికాసరావు గారు, అదేవిధంగా.
ఈరోజు భారతీయ జనతా పార్టీ మేడిపల్లి మండలంలో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని అందరం చేసుకుంటున్నాం. మరి సభ్యులు కావడం వల్ల ఒక పార్టీకి ఒక కొత్త శక్తి. బీజేపీ సభ్యులు సైనికులుగా ముందు పనిచేస్తారు. ముఖ్యంగా క్రియాశీల కార్యకర్తలతో బీజేపీ పునాది అని మనకందరికీ తెలుసు. బీజేపీ ఐడియాలజీ అంటే, సిద్ధాంతం అంటే భారత్ మాతాకి జై.
సింగిల్ వర్డ్లో భారత్ మాతాకి జై. భారత్ మాతాకి జై అంటే భారతీయులందరికీ జై, కుల మతాలకు ప్రాంతాలకు అతీతంగా అందరికీ జై అని అది మనం మర్చిపోవద్దు. క్షేత్రస్థాయిలో కుల మతాలకు అతీతంగా ప్రాంతాలకు అతీతంగా అందరినీ మనం కలుపు కలిపి కలిసి ముందుకు తీసుకెళ్తేనే అదే నిజమైన భారత్ మాతాకి జై అని మనం గుర్తుపెట్టుకోవాలి. Nation first, party next, self last. మనందరము కార్యకర్తలము, నాయకులము అందరము అది ఫాలో అయితే, అది పాటిస్తే పార్టీ ముందుకు ఇంకా ముందుకు నడుస్తుంది. మరి అది భారత్ భారతదేశంలో nation first, party next, self last అనే ఫాలో అయ్యే పార్టీ ఏది లేదని మనం ఖచ్చితంగా ఈరోజు మనం చెప్పగలుగుతాం. మిగతా పార్టీలన్నీ కుటుంబ పార్టీలు, ఇక్కడ కూడా కుటుంబం ఉంది, మనందరం కుటుంబ సభ్యులమని నేను చెప్తున్నాను. ఏ సమస్య వచ్చినా మనం కలిసి అది పరిష్కరించుకోవాలి. మీరు గుర్తుపెట్టుకోవాలి. అటల్ బిహారీ వాజ్పేయి గారు పార్టీ ఆవిర్భావ సభలో సభలో నైన్టీన్ ఎయిటీలో అప్పుడు జనసంఘ్ నుంచి బీజేపీ స్టార్ట్ అయ్యే టైంలో వారు చెప్పడం జరిగింది, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ అడ్రస్ చేస్తూ సంఘటన, సంఘర్ష్ ఆర్ సంరక్షణ. సంఘటన అంటే మన ఆర్గనైజేషన్, సంఘర్ష అంటే ప్రజా సమస్యల పైన స్థానికంగా మీరు పోరాటాలు చేయాలి. అప్పుడే కొంత సభ్యులు వస్తారు, పార్టీకి ఉనికి ఉంటుంది. సంరక్షణ అంటే సేవ. ముఖ్యంగా కోవిడ్ సమయంలో ఎన్నో సేవా కార్యక్రమాలు దశరథ రెడ్డి గారు చేసింది కాబట్టి ఈరోజు మనకు మంచి పేరు వచ్చింది, అంబులెన్స్ పెట్టినాము. అలాగే గ్రామ గ్రామాల్లో మీరందరూ ఎల్లప్పుడూ గ్రామస్తులకు అందుబాటు ఉండి సేవ చేస్తేనే పార్టీకి ఉనికి ఉంటుంది. అదే చూసి వాళ్ళ మెంబర్షిప్ ముందుకు వస్తారని మీరు గుర్తుపట్టాలి. సేవ, సంఘర్ష్ ఆర్ సమృద్ధి ఆర్ సంఘర్ష్ ఇవన్నీ మీరు సిద్ధాంతం పట్ల ప్రజలకు అవగాహన తీసుకురావాలని సందర్భంగా చెప్తున్నాను. సంఘటన చాలా ముఖ్యం. ఆర్గనైజేషన్ ఈరోజు మరి ఇంతమంది వచ్చిందో అది సంఘటన శక్తి అని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక అందరికీ ఎమర్జెన్సీ టైంలో అపోజిషన్ వాళ్ళందరినీ జైల్లో పెట్టిరు. నైన్టీన్ సెవెంటీ ఫైవ్ వాజ్పేయి గారు, విద్యాసాగర్ గారు అందరు జైల్లో ఉండే. మరి జైల్లో ఉన్నప్పుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు వారు చాలా నిరుత్సాహం ఉండే, అసలు జైల్లోకి వెళ్ళి బయటికి వస్తామా, ఇందిరాగాంధీ అని అందరు భయం ఉండే. అప్పుడు అసలు ఈ జీవితాంతం జైల్లో ఉంటామా అని వాళ్ళు చాలా నిరుత్సాహంగా జైల్లో ఉండే వాజ్పేయి గారు ఒక మిత్రుడు వస్తారు పలకరించడానికి. వాజ్పేయి గారు అంటారు, అరే నేను పబ్లిక్ మీటింగ్ పెట్టినప్పుడు లక్షల మంది వస్తుండే, మీటింగ్ పెడితే సప్పుడు కొడుతుండే, ఇప్పుడు జైల్లో ఉన్న ఒక్కడు రోడ్డు పైన వస్తారేంటని ఆశ్చర్యపోయాడు. మరి ఈరోజు ఆ పరిస్థితి వస్తే బీజేపీ కార్యకర్తలు అందరూ ఏం చేస్తారు? మరి అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ ఏంటంటే సంఘటన. మన ఆర్గనైజేషన్ స్ట్రాంగ్ ఉంటే ఇప్పుడు సత్తా మనము అలాంటి పరిణామాలు ఇప్పుడు మనము గట్టిగా ఎదుర్కొంటామంటే దానికి కారణము మన ఆర్గనైజేషన్. ఇలా మెంబర్షిప్ డ్రైవ్ ద్వారా ఈ ఆర్గనైజేషన్ ఇంకా స్ట్రాంగ్ అయ్యి స్ట్రాంగ్ అయ్యి మనం ఏ సమస్య అయినా, ప్రజా సమస్యలైనా, మన సిద్ధాంత పరంగా అయినా, దేశ సమగ్రత అయినా మనం కాపాడుకోవచ్చని మీరు గుర్తుపెట్టాలి. మీరు గ్రామాలలో సభ్యత నమోదు చేసినప్పుడు మనం చెప్పడానికి కొన్ని విషయాలు ఉండాలి. మీకు ఎందుకు జాయిన్ కావాలి బీజేపీ? ముఖ్యంగా సిద్ధాంతం పాటు ముఖ్యంగా ఇప్పుడు మనకు పునాదులో అటల్ బిహారీ వాజ్పేయి, ఎల్కే అద్వానీ గారు వేస్తే ఈరోజు బిల్డింగ్ నరేంద్ర మోడీ గారు కట్టిండు. మనం వాటిపైన ఇంకా ఫ్లోర్లు మనం కట్టుకుంటూ పోవాలి. మనం ఒకటే చెప్పాలి, గ్రామాల్లో ఈరోజు నరేంద్ర మోడీ అంటేనే త్రీ డి, నరేంద్ర మోడీ మోడల్ అంటేనే త్రీ డి. త్రీ డి అంటే దేశం, ధర్మం, డెవలప్మెంట్, దీనిలో అన్ని కవర్ అవుతాయి. ఇదే మనం చెప్పుకుంటూ పోయి ఎక్కువ మందిని మీరు చేర్చాలని కోరుతున్నాను. ఎవరైనా సరే పార్టీలో ఓటర్ నుంచి మెంబర్గా మార్చాలి, మెంబర్ నుంచి ఫుల్ టైం మెంబర్గా కార్యకర్తగా మార్చాలని మీకు అందరినీ నేను కోరుతున్నాను. ఉత్సాహం ఈ రోజు ఉత్సాహం చేస్తుంటే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ మండలి ఇంకా ఉన్నత స్థాయికి వెళ్తానని నేను అనుకుంటున్నాను. బహుశా మేడిపల్లిలో ఉన్న మంది సర్పంచ్లు మరి బహుశా బీజేపీకి ఈ కాన్స్టిట్యూన్సీలో ఎక్కడ లేరను లేరనుకుంటా. రాబోయే రోజుల్లో ముఖ్యంగా ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని మీకు స్థానిక ఎలక్షన్ ఎలక్షన్లో కూడా మనకు ఉపయోగపడేటట్టు మనం చేసుకోవాలి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మెంబర్షిప్ డ్రైవ్తో పాటు లోకల్గా ఇప్పుడు ఉన్న సర్పంచ్లు కాకుండా ఇంకో కొంతమంది ఎన్నిక కావాలని నేను కోరుకుంటూ మీకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.
గణేష్ మహారాజ్ కి.